Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శంకర భగవాన్ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. భోళా శంకర శర్వ శూలి హర నిర్మోహ పరబ్రహ్మమా కాళేశ పరమేశ పార్వతీపతి కైవల్య సంధాయక వ్యాళాలంకృత నీలకంఠ శివ సద్భక్తిన్ భజింతున్ నిను ఏ వేళన్నెవ్వరు పిల్చినన్ పలుకు సర్వేశ నతుల్ వేనవేల్. భావము: భోళాశంకర త్రిశూలధారి నిర్మోహ పరబ్రహ్మమ పరమేశ్వర పార్వతీవల్లభ కైవల్యప్రదాత నాగభూషణ నీలకంఠ, నిన్ను భక్తితో పిలిచిన వెంటనే పలికెదవు. మమ్మల్ని సర్వదా కాపాడుమని ప్రార్థన. నమఃశివాయ. శివాయ గురవే నమః. స్వస్తి. సదాశివ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. అంబ భవాని మానస విహార శుభాస్పద శంకరా హరా డంబములేమి కోరవు మృడా మది సుంతయు భక్తియున్నచో సంభవమౌను నీ కరుణ శాంతియు సౌఖ్యము జీవనంబునన్. శంభో మహేశ్వర అభవ సాధు జనావన యోగి పుంగవా.
భావము: భవానీమాత మానస విహార శంకర, ఆడంబరములేమీ కోరని మహాత్మ, నిర్మోహ, భక్తితో స్మరించినంత మాత్రమున అన్ని శుభములను ప్రసాదించెదవు. సుఖము, శాంతి, సౌఖ్యము జీవితంలో లభ్యమగును. పరమేశ్వర, మహేశ్వర, సాధుజనావన, నీకివే ప్రణతులు. హరహర మహాదేవ శంభో శంకర. స్వస్తి.